నమస్కారం, JPNEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి పట్టణం 11వ వార్డు మందల ఇల్లు ప్రాంతంలో మూత్ర విసర్జన సంఘటనతో రెండు కుటుంబాల మధ్య వివాదాలు జరిగాయి. ఈ వివాదాలు కాస్త ఎక్కువ అవడంతో గొడవలు జరిగాయి. ఈ గొడవలలో ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు వ్యక్తులు గాయాలు పాలు అయ్యి హాస్పిటల్కు చేరుకున్నారు. గాయాలు పాలైన వ్యక్తులకు వెంకటగిరి ప్రభుత్వ వైద్యులు ప్రథమ చికిత్స నిర్వహించిన అనంతరం ఓ వ్యక్తిని మెరుగైన వైద్యం కోసం గూడూరు ప్రభుత్వ హాస్పిటల్కు సిఫారసు చేశారు. వీరికి తగిలిన రక్త గాయాలకు ప్రభుత్వ ఉద్యోగి కారణమంటూ బాధితులు వాపోయారు. సమాచారం అందుకున్న పోలీసులు ఈ ఘటనపై విచారణ చేపట్టారు. అదేవిధంగా 5వ వార్డు కాలేజీమిట్ట ప్రాంతంలోని వ్యక్తి కొంతమంది ఆకతాయి కుర్రవాళ్లు ఇంట్లో చొరబడి నన్ను కొట్టారు అని హాస్పిటల్ పాలు అయ్యారు.
బైబిల్ సంగతి నేను చూసుకుంటా ఉంటా. 10 మంది వచ్చి కొట్టారు, ఆడవాళ్ళు అందరు కలిపి. రేపు చూస్తా, కేసు పెట్టుకుంటా, మా కొద్ది కేసు కాదు. మా తమ్ముడు అడిగాడు, వచ్చి అడిగితే వాడు వచ్చి మా ఇంటి ఎదురుగా నేను వస్తున్నాను నీకేమి అని చెప్పి అడిగాడు. వాడు వచ్చి ఫోన్ చేశాడు వాడికి, ఎవరికి, ఎమ్మెల్యేకి సెక్యూరిటీ గార్డుకి. వాడి పేరు ఏం పేరా, సిరాజ్ గాడు. వాడు వచ్చి నన్ను బెదిరించాడు వచ్చి, అవునయ్యా నువ్వు ఫోన్ చేసావు, ఎవరికి చేసావు, ఇప్పుడు ఈ ఒంటెలు పోసింది మీ ఇంట్లో బాత్రూమ్ ఉండేది దేనికి, ఇళ్ళల్లో పోసేదంట. అది అడిగిన దానికి వాళ్ళు నన్ను వచ్చి కొట్టారు. మా తమ్ముడు వచ్చి అడిగాడు, మేము వాళ్ళు లైట్లు వేసారట మా ఇంటి మీద. నేను ఒంటేలకు వచ్చినప్పుడు బాత్రూంలోకి వాళ్ళు లైట్లు వేసారు. ఏంది ఆ లైట్లు వేసావు అని అడిగితే, అవునయ్యా మీ తమ్ముడు అడిగాడు ఈ విధంగా నన్ను కొట్టారు నుంచి మా తమ్ముడు అడిగాడు, ఎట్ట అడుగుతారు, అవునయ్యా మీ ఇంట్లో పోసుకోవచ్చు కదా అని అడిగిన దానికి ఈ విధంగా కొట్టారు. వాడికి ఫోన్ చేయించి మా మల్లిగాడికి ఫోన్ చేసి అడిగి ఆ తర్వాత కొట్టాడు. వాడే
ఎవడు? గన్మెన్ సిరాజ్ నలుగురు కొట్టాడా? ఎందుకు కొట్టాడు?
రాళ్ళతో కొట్టాడు, నోట్లో
మా ఇంటి ఎత్తి చూస్తా ఉన్నాడు. ఒంటెలు మోసుకొస్తా సుబ్బయ్య అనే ఆయన.
ఎవరు?
నేను
ఎమ్మెల్యే గన్మెన్ ఏంది, వైసీపీ కార్యకర్తలు దౌర్జన్యం ఏంది?
మందలు నా పేరు ప్రసాదు. మమ్మల్ని ఒంటెలు పోసుకుంటా ఉంటే వాడు సుబ్బయ్య అనేవాడు ఒంటెలు పోసుకుంటా ఉంటే ఎదురింటోడు మా ఇంటి సాయి చూస్తా పోసినాడు. నేను అడిగినాను వాడిని, వాడు గన్మ్యాన్ గాడు వచ్చాడు. వాళ్ళు 10 మంది కొట్టారు. ముగ్గురే ఉన్నాం మేము. ఆడోళ్ళు వాళ్ళు ఆడవాళ్ళు అందరూ వచ్చి కొట్టేసినారు 10 మంది.
10 మంది 15 మంది.
నరసింహం నేను. వాళ్ళు ఏమంటే మా పిల్లకాయలు ఏదో ఒంటరి పోసుకుంటున్నారు ఎవరో, నేను నిద్రపోతున్నా. పోసుకుంటుంటే వీళ్ళు పిల్లకాయలు ఏదో వాదన చేసుకుంటే నేను పోయినాను. పోయేటప్పటికి శివ ఎమ్మెల్యే దగ్గర గన్మ్యాన్ ఉన్నాడు, వాడికి ఫోన్ చేసి పిలిపించాడు. పిలిపించి ఆమె వాడు వాదన చేసుకొని కొట్టి వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ వచ్చి కొట్టారు అందరినీ.
నేను మామూలుగా మా ఫ్రెండ్ ఇంట్లో కూర్చొని ఉంటే ముగ్గురు వచ్చేసి నన్ను కొట్టేశారు.
ఎవరు వాళ్ళు?
మురళి, కుమారు, నాగరాజ.
మీ బంధువుల వాళ్ళు?
బంధువులైన పక్కన వాళ్ళే అనవసరం వచ్చి నన్ను కొట్టారు.
మీకు వాళ్ళకి తగాదాలు ఏమైనా ఉన్నాయా?
మాకైతే ఏ గొడవ లేదు,
ఎందుకు కొట్టారో తెలీదా?
తెలియదు. మామూలుగా ఒక గొడవ ఉంటే మాకు గొడవ వస్తుందని చెప్పేసి మనం జాగ్రత్త పడతాం కదా. ఏ గొడవ లేదు వారికి మనకు. వాడు తాగేసి చేసి మరీ మా మీద గొడవ చేశాడు వచ్చి. మా ఫ్రెండ్స్ వచ్చేసి మా బంధువులు అందరూ వచ్చేసి ఇక్కడ ట్రీట్మెంట్ చేయించారు. కేసు పెట్టి పెట్టిస్తున్నాము.
వెళ్ళేసరికి అక్కడ వీళ్ళందరూ తలుపులు వేసుకొని లోపల ఉన్నారు సార్. అందరూ కొట్టున్నారంట. మనం వెళ్ళే లోపల 10 మంది ఉన్నారు. వాళ్ళు చేతిలో కర్రలు పెట్టుకొని ఉన్నారు. కొట్టింది అయితే చూసేకాడికి దెబ్బలు ఉన్నాయి. వాళ్ళ నాన్నకి, అతనికి, వాళ్ళ తమ్ముడికి ముగ్గురికి దెబ్బలు ఉన్నాయి. రక్త గాయాలు ఉన్నాయి, రక్తం కారుతుంది, పెద్ద రచ్చ జరుగుతుంది.
సుబ్బయ్య తాగుబోతు సుబ్బయ్య.
నేను పోతే నువ్వెవరు వచ్చి అడిగేదానికి, నువ్వెందుకు అని వాళ్ళు ఆడాడు. నేను పోయాడుకు అందరూ స్పాట్లోనే ఉన్నారు. ఎంతమంది అయితే దాడి చేస్తారు అందరూ స్పాట్లోనే ఉన్నారు. అక్కడే ఉన్నాడు, అక్కడే ఉన్నాడు, స్పాట్లోనే ఉన్నాడు. ఇప్పుడు స్టేషన్లో ఉన్నాడు. అది సిరాజ్ అని.
వావిలాల విజయ్ కుమారు, వాళ్ళ తండ్రి అయినటువంటి నరసింహులు, వాళ్ళ తమ్ముడైనటువంటి ప్రసాద్ మీద ఈరోజు కొంతమంది వ్యక్తులు సిరాజ్ అనేసి ఎమ్మెల్యే గారి దగ్గర గన్మెన్గా పనిచేస్తున్నారు. వారి కుటుంబ సభ్యులందరూ ఏకంగా వచ్చి మూకుమ్మడిగా దాడి చేశారని చెప్పి తెలిసింది. వెళ్ళిన తర్వాత ఏమి జరిగిందని తెలుసుకుంటే వాడు ఎదురుగుండా ఉన్నటువంటి సురేష్ అనే అబ్బాయి వాడి ఇంటి ముందుకు వచ్చి యూరిన్ చేసిన తర్వాత, ఎందుకు బాబు బాత్రూంలో పాస్ పోసుకోవచ్చు కదా అంటే, నువ్వెవడరా చెప్పడానికి అని చెప్పేసి వాళ్ళ ఇంటి మీదకి వచ్చేసి వాళ్ళ ఇంటిల్లి పాది దాడి చేయడానికి ప్రయత్నించారు. వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి బకెట్లు, చెంబులు, తపేళాలు అన్నీ తీసుకొచ్చి వాళ్ళ మీద దాడి చేశారు.
రక్త మరుగులతో ముగ్గురు పడి ఉంటే ఆ సమాచారాన్ని అతను ఆ అబ్బాయి విజయ్ కుమార్ అనే అబ్బాయి నాకు ఫోన్ చేసి తెలియజేసిన వెంటనే నేను హుటాహుటిన బయలుదేరి వెళ్ళాను. అప్పటికే ఆ మందరింటి ప్రాంతంలో ఉన్నటువంటి జంగమ వాళ్ళ సామాజిక వర్గంతో కూడా అక్కడ ఉన్నారు. అందరిని తీసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. అందరికి కూడా ఇప్పుడు హుటాహుటిన హాస్పిటల్లో జాయిన్ చేసి ప్రథమ చికిత్స చేశాము. కానీ వావిలాల విజయ్ కుమార్ అనే అబ్బాయికి మూకు దెబ్బలు రాళ్లతో బ్రెస్ట్ మీద అందరి మీద కొట్టేశారు. అతనికి పైకి గాయాలు తగలకపోయినా కానీ లోపల భయంకరమైన దెబ్బలు తగిలాయి. అతను ఇప్పుడు అర్జెంటుగా గూడూరుకి తీసుకెళ్ళి అతను వైద్యం నిమిత్తం బయలుదేరి వెళ్తున్నాం.